VTV Telangana news కి స్వాగతం.
నాగోల్ శుభం కన్వెన్షన్ హాల్ వెళ్లే దారిలో చెరువు కట్టపై ప్రొప్రైటర్ పిల్లాయిపల్లి లోకేష్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఐశ్వర్య ఫుడ్ కోర్టులో రుచికరమైన ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ లభిస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు పిల్లాయిపల్లి లోకేష్ మాట్లాడుతూ, మా వద్ద శుచి శుభ్రతతో మంచి రుచితో chicken Manchuria, veg Manchuria, fried rice, noodles, chicken 65, chilli chicken అందుబాటు ధరలో లభిస్తున్నట్లు తెలిపారు. త్వరలో స్విగ్గీ, జొమాటోలో కూడా మా ఫుడ్ని ఆర్డర్ చేసుకోవచ్చని తెలియజేశారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఇక్కడికి విచ్చేసి మా రుచులను ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 7780243942 నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు.